మళ్ళా బ్లాక్ బస్టర్ కొట్టాడు రాజమౌళి గారు.
చంపేశాడు. Super super super
super. మరో బాహుబలి, మరో మగధీర, సూపర్. ఒక్కొక్క ట్విస్ట్ అయితే సూపర్ అసలు. ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఫైట్స్ అసలు. అబ్బాబ్బా అదిరిపోయింది అసలు. Super super.
చూడాలి, ఇద్దరికి తక్కువ చేయలేదు. NTR సీన్ ఉంటది, అది ఎట్లా అంటే NTR జంప్ చేస్తే దాని వెంబడ లైన్ అన్ని ఒక్కసారి విజయ్ వచ్చేటప్పుడు గూసుకో. జై NTR. Ram Charan last లో ఉంది, సూపర్ సినిమా. సినిమా ఏమైతుందంటే బట్టి
Balayya Babu Coca Cola Pepsi, Balayya Babu Pepsi. Cinema చించి పడేసినారు. జై రాజమౌళి.
జై చార, జై జై చార, జై చార, జై జై చార, జై చార, జై జై చార.
Emotion is the key of the film. జై NTR, జై Ram Charan, జై రాజమౌళి.
దిక్కుతోటి సినిమా.
వాడుకోలేకపోయిండు జూనియర్ NTR, వాడుకోలేకపోయిండు. మొత్తం Ram Charan. సినిమా అస్సలు బాగాలేదన్న.
సూపర్ ఉంది సినిమా.
జై Ram Charan, జై రాజమౌళి, జై NTR. మూవీ చించి పడేసిందన్న. ఎట్లా అంటావా, ఒకటి క్రెడిట్ ఎక్కువ శాతం ఇవ్వాల్సింది రాజమౌళికి. హీరో అనేటోడు డైరెక్టర్ చెప్పేటట్టు చేయాల్సిందే. బట్ ఇక్కడ ఒకరికి ఎక్కువ ఒకటి తక్కువ కాదు. ఇంటర్బిల్ బ్యాక్ డ్రాప్ ముంగట NTRది ఒకటి ఉంటుంది ఎంట్రీ సీను, అది గూస్ బాంబ్ వస్తుంది పాపను రక్షించే విషయంలో. లాస్ట్లో Ram Charan ఉంటుంది, అది దానికి చించి నార తీసేసినారు అంతే. ఇంకోటి నాటు నాటు సాంగ్ థియేటర్లో ఎవరు కూర్చోరు, ఉన్న చైర్లు ఎర్రదింగినాం ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు వెళ్ళేటోళ్ళు ఉన్నది నాశనం చేసేస్తారు, అది ఫిక్స్డ్.
ఇంటర్వెల్ లో వైల్డ్ యానిమల్స్ పెట్టి వేరే పీక్స్ అది. ఇంటర్వెల్ లో NTRది అది interval wild animals climax okay okay revenge fighting, revenge friendship fighting, climax interval లో వైల్డ్ యానిమల్స్ పెట్టి వేరే అది ఓకే మొత్తం వేరే.
NTR కి డిజైన్ చేసినట్టు ఉంది కదా సీన్.
NTR డిజైన్ చేసినట్టే ఓకే ఉంది, కానీ బాహుబలి మించి క్రాస్ అయితే చేయదు.
NTR ఏకదం సెట్ ఉందన్న
బాహుబలిని అయితే మించి లేదు, తక్కువనే ఉంది.
పాటు పాటు సెకండ్ సెకండ్ అసలు అదిరిపోయింది సినిమా మాత్రం.
బాహుబలికి తక్కువ ఉంది. ఓకే, మంచిగా ఉంది మూవీ. ఓకే చెప్పలేము, బాహుబలిని క్రాస్ అయితే పోదు.
గూస్ సినిమా మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ అసలు మినిమం ఉంది సినిమా. అందరూ ఆ ఇంటర్వెల్ మాత్రం వేరే లెవెల్లే, ఇంటర్వెల్ హైలైట్ సినిమా మొత్తానికి మాత్రం చెప్పాలంటే.
ఇంటర్వెల్ క్లైమాక్స్ వేరే హైలైట్, వేరే లెవెల్. ఒక చిన్న పాపని సేవ్ చేయడానికి ఇదంతా స్టోరీ.
ఓకే thank.
ఒక చిన్న పాపని బ్రిటిష్ దగ్గర నుంచి సేవ్ చేయడానికి మొత్తం స్టోరీ మొత్తం అది. స్టార్టింగ్ క్లైమాక్స్ దాకా అది. ఆ friendship, fighting, friendship, fighting. Sentiment ఏం లేవు, మదర్ సెంటిమెంట్.
అయితే మహేష్ బాబు ఫ్యాన్ గా చెప్తున్నా, 2 o'clock వచ్చిన ఇడికి 2 o'clock వచ్చేసి జక్కన్న కోసం వెయిట్ చేసిన. జక్కన్న గారు వచ్చారు. జక్కన్న గారు అక్కడ కూర్చుంటే నేను ఇక్కడ కూర్చున్నా, జస్ట్ 3 or 4 benches పక్కన. ప్రతిసారి జై జక్కన్న జై జక్కన్న అని అన్నా. అన్న నెక్స్ట్ మా మహేష్ బాబుతో మూవీ ఉందని అన్న. ఇట్లా చూపిస్తున్నా, కెమెరా ఇటు చేయనా ఇట్లా చూపిస్తున్నారు. అంటే పక్కా నెక్స్ట్ 3000 crores movie కదా. ఈ మూవీ గురించి చెప్పాలా? క్వశ్చన్స్ అడగండి అన్న మీరు.
అన్నా మూవీలో ఏం నచ్చింది అన్న?
అది ఇది ఇది పాయింట్ అన్న. మూవీలో ఏం నచ్చిందంటే ఫస్ట్ నాటు నాటు సాంగ్, ప్రీ క్లైమాక్స్.
అన్న కళావతి సాంగ్ ఎలా ఉందన్న?
ఇట్రా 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 బ్రో, నువ్వు చెప్పానా అన్నా?
నువ్వు చెప్పానా?
అన్నా నువ్వు చెప్పనా? రే ఆగరా చెప్తున్నా. చెప్పన్నా ఏమో
మూవీలో ఏం ఎక్కువ నచ్చింది?
బ్రో, లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ ఇర్ర కొట్టేసారు. Climax fight
Ram Charan ఇప్పుడు మన NTR అని ఉన్నాడు కదా, అసలు వీళ్ళిద్దరు క్యారెక్టర్ ఏంటన్నా?
వాళ్ళ క్యారెక్టర్
పేపర్లు కూడా ఏరుకున్నాడు అన్న మా వాడు.
Ram Charan యాక్టింగ్ ఎలా ఉంది చెప్పన్నా.
అలా ఒక అమ్మాయి కోసం Ram Charan సారీ NTR వెళ్తారు, మల్లిక అమ్మాయి పేరు. ఇంకా ఏమో Ram Charan ఏమో తన ఉద్యమం కోసం వెళ్తాడు. ఈ 2 పాయింట్స్ మీద మూవీ మొత్తం నడుస్తుంది. ఆ స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో ఆ స్క్రీన్ ప్లే రాజమౌళి గారు ఎరగొట్టేశారు. అండ్ ఆ నిర్మాణ విలువలు ఉంటాయి చూడు, అవి కిరాకున్నాయి. పెట్టిన బడ్జెట్ 550 crores something ఎంతో పెట్టారు. ఆ దాని మొత్తం విలువ అక్కడ కనిపిస్తుంది సినిమాలో. ఇంకోటి ఇంకా క్వశ్చన్స్ అడుగు బ్రో, క్వశ్చన్స్ అడుగు, నేను ఆన్సర్ ఇస్తా.
లాస్ట్ లో క్లైమాక్స్ లో అందరినీ ఏడిపించేటట్టు ఉందంట కదా.
లేదు క్లైమాక్స్ లో ఏడ్చేటట్టు లేదు.
మనోడు బాగా
నన్ను పెట్టమంటారా?
NTR పవర్ఫుల్ క్యారెక్టర్ అని బాగా టాక్ వచ్చింది.
ఒక్క నిమిషం చెప్తాను భయ్యా. సింపుల్ ఏం లేదు, సింపుల్ ఏం లేదు భయ్యా.
స్క్రీన్ ప్రజెన్స్ ఎట్లుంది NTR?
బయట ఫ్యాన్స్ చూస్తే కనుక కొట్టేసుకుంటున్నారు, గొడవలు పడుతున్నారు, మావాడు గొప్ప మావాడు గొప్ప అని. ఇద్దరు హీరోలను బాగా చూపించాడు భయ్యా రాజమౌళి. ఇద్దరిని కూర్చోబెట్టేశాడు. స్క్రీన్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ వెళ్ళే వరకే మావాడు మావాడు, తర్వాత కూర్చోబెట్టేశాడు. ఒకటి చూపించాడు, హైలైట్ చేయండి భయ్యా. ఇది ఇప్పటిదాకా 38 ఏళ్ళు అవుతుంది కృష్ణ గారు గెటప్ వేసి అల్లూరి సీతారామరాజు. మళ్ళీ ఇంకొక 38 ఏళ్ళు Ram Charan క్యారెక్టర్ గుర్తుంటుంది కంపల్సరీ. కొమరం భీమ్ క్యారెక్టర్ కూడా NTR ఎగరదీసాడు. ఎవరు తక్కువ కాదు అసలు, ఫ్యాన్స్ అనే మాట లోపల రాదు. Indian picture, Indian biggest blockbuster. ఇద్దరు మాస్ హీరోలను పెట్టుకుని రాజమౌళి ఒక నిండు కొండలను తీసుకెళ్తున్నాడు భయ్యా బాక్స్ ఆఫీస్.
ఇద్దరి మధ్య ఫైట్ సీన్స్ ఎట్లున్నాయి?
యాక్షన్ మార్వలెస్ అసలు. మన అఖండ ఇవాళ ఇది దాన్ని ఏదో అంటారు కదా మన భాషలో ర్యాంపేజ్, కే ర్యాంపేజ్ అంటారు కదా, ఆ ర్యాంపేజ్ జరిగింది ఇక్కడ.
బ్యాక్గ్రౌండ్ బాగా బీజం స్కోర్.
బీజిఎమ్స్ కీరవాణి గారి కాళ్ళకు దండం పెట్టేసి భయ్యా. సాంగ్స్ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఉన్నాయి. కీరవాణి గారికి కాళ్ళకి దండం పెట్టేసి భయ్యా. అయిపోయిందిలే, పస అయిపోయిందిలే, వయసు అయిపోయిందని అనుకుంటారేమో, ఇప్పుడే మొదలైంది. యంగ్ యంగ్ స్టార్ లా కొట్టాడు. తమని అంత ఈజీతో కొట్టాడు మన అఖండాకి, దీనికి ఆయన అంత ఈజీతో కొట్టాడు. ఫైట్స్ అసలు ఒక వంశం కాదు భయ్యా, ఇండియన్ ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ ఇది. ఇండియన్ ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ 2000 కోట్ల దగ్గర ఆగిద్దా, 3000 కోట్ల దగ్గర ఆగిద్దా అనేది మనం 10 రోజుల తర్వాత చూద్దాం. మళ్ళీ 50 డేస్ ఫంక్షన్ జరిగిద్ది, 100 డేస్ ఫంక్షన్ జరిగిద్ది, కలుద్దాం.
NTR కి లవ్ స్టోరీ ఉందా జెన్నిఫర్ తోటి?
బ్యాలెన్స్ చేశారు భయ్యా. ఇద్దరు టాప్ హీరోస్ కాదు, రాజమౌళి హీరోలు వీళ్ళు. ఆ ప్లేస్ లో
నేను ఒక మెగాస్టార్ ఫ్యాన్ని, మెగాస్టార్కి డైహార్డ్ ఫ్యాన్ని. సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడాలి. ఎవ్వరు పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. ప్రతి ఒక్క NTR ఫ్యాను, Ram Charan ఫ్యాను, ప్రతి ఒక్కరూ అన్నదమ్ములుగా ఉండి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మెగాస్టార్, జై Ram Charan, Overall.
జై ఆర్సీ.
మంచిగా చేస్తారంటే మాక్సిమం రాజమౌళి కాబట్టి ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ అని చూపించడు భయ్య. ఇద్దరిని మాక్సిమం ఈక్వల్ లోనే చూపిస్తాడు. ఇద్దరు పెద్ద స్టార్లు, ఇద్దరు ఫ్యాన్స్ ని హట్ చేయకూడదు. సో ఇద్దరిని ఈక్వల్ గా పంపిస్తాడని హోప్ చేస్తున్నాను మరి. ఓకే భయ్య, thank you. చూడలేదు భయ్య సినిమా.